డబ్బులు డిమాండ్ చేస్తే ఇవ్వలేదన్న ఆరోపణల నేపథ్యంలో పారిశుద్ధ్య కార్మికుడు చెత్తను తెచ్చి షాప్ ముందు వేసిన ఘటన అమలాపురం పట్టణంలో చోటు చేసుకుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో పారిశుద్ధ్య పర్యవేక్షణ విధులు నిర్వహిస్తున్న శానిటరీ మేస్త్రి, వార్డు సచివాలయ పారిశుద్ధ్య విభాగం కార్యదర్శి కార్మికుడిపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో అమలాపురం మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ వారికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. పట్టణంలోని ఒక ఫ్రూట్ జ్యూస్ షాప్ ఎదుట సచివాలయ పారిశుద్ధ్య విభాగం కార్యదర్శి ఆదేశాలతో పారిశుద్ధ్య కార్మికుడు చెత్తను పట్టుకువచ్చి వేసిన వీడియో దృశ్యాలు సోషల్ మీడియాలో హల్చల్ కావడంతో కమిషనర్ వారికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఆ షాపు యజమానిని వీరు డబ్బులు డిమాండ్ చేసినట్లు, ఆయన ఇవ్వకపోవడంతో షాప్ ముందు చెత్తను వేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. షోకాజ్ నోటీసులు అందుకున్న నలభై ఎనిమిది గంటల్లో వారు వివరణ ఇవ్వాలని కమిషనర్ సూచించారు. వారి వివరణ ఆధారంగా తదుపరి చర్యలు, విచారణ నిర్వహిస్తామని కమిషనర్ తెలిపారు.